హాయ్ అండి, welcome to TeluguOne. నేను రూపానాదెళ్ళ. హీరో గారు వస్తున్నారంటే ఒక బిల్డప్, చుట్టూ కొంతమంది అనుచరులు, ఆయన రావడానికి లైన్ క్లియర్ చేసేందుకు కొందరు వ్యక్తులు, ఇలా కొన్ని సందర్భాల్లో హీరోలకు అవసరానికి మించిన ప్రాధాన్యం ఇస్తారు. అయితే ఈ మధ్య కాలంలో హీరోలు కూడా అలాంటి సాంప్రదాయానికి స్వస్తి పలికి సాధారణంగా ఉండేందుకు ప్రయత్నిస్తున్నారు. ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలనే పద్ధతిలో ఇప్పటి హీరోలు కూడా వెళ్తున్నారు. ఎంత ఎదిగి ఉన్నా ఒక స్టార్ హీరోకి మాత్రం ఆ విషయంలో ఎవ్వరూ పోటీకి రాలేరు. ఆయనే super Star rajinikanth. సినిమాలను పక్కన పెడితే బయట ఎంతో సాదా సీదాగా జీవితాన్ని గడుపుతారని, ఎంతో సింపుల్గా కనిపిస్తారని అందరికీ తెలిసిందే. అయితే ఆ సింప్లిసిటీ ఎలా ఉంటుంది, ఆ విషయంలో రజనీకాంత్ని ఎవరు ఎందుకు బీట్ చేయలేరు అనే విషయాలు తెలుసుకుందాం. సూపర్ స్టార్ రజనీ, మమ్ముట్టి కలిసి నటించిన చిత్రం దళపతి. ఆ సినిమా ఎంత పెద్ద విజయం సాధించిందో అందరికీ తెలిసిందే. ఈ సినిమా షూటింగ్ సమయంలో జరిగిన ఒక సంఘటన రజనీ సింప్లిసిటీని తెలియజేస్తుంది. ఈ సినిమా ద్వారానే నటుడిగా పరిచయమైన అరవింద్ స్వామి షూటింగ్ విరామంలో తెలియక రజనీకాంత్ రూమ్కి వెళ్లారు. అప్పటికే ఏసీ ఆన్ చేసింది. అక్కడ బెడ్పై పడుకున్నాడు అరవింద్. అతనికి తెలియకుండానే నిద్రలోకి జారుకున్నాడు. తెల్లవారు లేచి చూసేసరికి అదే గదిలో రజనీ నేల మీద పడుకుని కనిపించారు. కంగారు పడ్డ అరవింద్ ఈ విషయాన్ని యూనిట్ సభ్యులకు చెప్పాడు. షూటింగ్ పూర్తి చేసుకున్న తర్వాత రజనీ రూమ్కి వచ్చారని, ఆ సమయంలో మంచి నిద్రలో ఉన్న అరవింద్ని లేపొద్దని అసిస్టెంట్ డైరెక్టర్లకు చెప్పి తను నేలపై పడుకున్నారని తెలుసుకున్నాడు. ఈ విషయంలో అరవింద్ సారీ చెప్పేందుకు ప్రయత్నించగా రజనీ అతన్ని వారించి ఓ చిరునవ్వు నవ్వారట. రజనీ తొలి రోజుల్లో బెంగళూరులో సిటీ బస్ కండక్టర్గా పనిచేసేవారన్న సంగతి అందరికీ తెలుసు. ఎప్పుడు ఖాళీ దొరికినా ఎంతో సాదాసీదాగా బెంగళూరు వెళ్ళిపోవడం రజనీకి అలవాటు. అలా ఓసారి అక్కడ ఓ గుడి దగ్గర కూర్చుని ఉండగా అతని డ్రెస్సింగ్ స్టైల్ చూసి బిచ్చగాడు అనుకున్న ఓ మహిళ చేతిలో పది రూపాయలు పెట్టి చకచకా వెళ్ళిపోయింది. కాసేపటి తర్వాత కారెక్కుతూ కనిపించిన రజనీని గుర్తుపట్టిన ఆ మహిళ దగ్గరకు వచ్చి సారీ చెప్పింది. స్టార్డమ్, మేకప్ లేకపోతే నేనేంటో ఆ సంఘటన గుర్తు చేస్తూనే ఉంటుంది. అందుకే పై పై మెరుగులకు నేను ప్రాధాన్యం ఇవ్వను అంటారు రజనీ. అలాగే ఏ తల్లైనా తన బిడ్డకు మంచి బట్టలు వేసి అందంగా తయారు చేసిన తర్వాత చూసి మురిసిపోతుంది. అలా ప్రేక్షకులు నా తల్లి వంటి వారు. వాళ్ళకి కావలసిన విధంగా ఉండేందుకు సినిమాల్లో ఆర్భాటంగా రకరకాల గెటప్స్లో కనిపిస్తాను తప్ప బయట నేను నాలా ఉంటాను అంటారు రజనీ. సాధారణంగా ఆయన ధోతి, కుర్తా, ఇంట్లో ఉంటే లుంగి, హవాయి చెప్పుల్లోనే కనిపిస్తారు. మేకప్, నెరిసిన వెంట్రుకలకు రంగు వేసుకోవడానికి ఆయన ఇష్టపడరు. సాధారణంగా హీరోల పుట్టినరోజు వేడుకలు ఎంత ఘనంగా, ఎంత సందడిగా జరుగుతాయో అందరికీ తెలిసిందే. ఎక్కడెక్కడి నుంచో అభిమానులు రావడం, పెద్ద ఫంక్షన్ ఏర్పాటు చేయడం మనం చూస్తూ ఉంటాం. ఇది పాత తరం హీరోల్లో బాగా ఎక్కువ. ఒకప్పుడు రజనీకాంత్ కూడా చెన్నైలో అభిమానుల మధ్య పుట్టినరోజు వేడుకలు జరుపుకునేవారు. పాతిక సంవత్సరాల క్రితం జరిగిన ఓ ఘటన రజనీ ఆలోచన ధోరణిని మార్చేసింది. ఎప్పట్లాగే రజనీ పుట్టినరోజు వేడుకల్లో పాల్గొనేందుకు వివిధ ప్రాంతాల నుంచి అభిమానులు వేల సంఖ్యలో చెన్నై చేరుకున్నారు. అప్పుడు జరిగిన తొక్కిసలాటలో ముగ్గురు అభిమానులు చనిపోయారు. ఆ ఘటన రజనీని ఎంతో బాధించింది. అందుకే అప్పటి నుంచి ఇప్పటి వరకు తన పుట్టినరోజును జరుపుకోలేదు రజనీ. రజనీకాంత్ కుమార్తెలు కూడా సినిమా రంగంలో రాణించేందుకు ప్రయత్నాలు చేస్తున్న విషయం తెలిసిందే. పెద్ద కుమార్తె ఐశ్వర్య త్రీ చిత్రాన్ని చేసినప్పుడు, చిన్న కుమార్తె కొచ్చడయాన్ తీసినప్పుడు ఆ సినిమాల కోసం రజనీ ఎలాంటి ప్రచారం చేయలేదు. సాధారణంగా తమ కుటుంబ సభ్యుల్లో ఎవరైనా సినిమా చేస్తే హీరోలు ఆ సినిమాపై ప్రత్యేక శ్రద్ధ చూపిస్తుంటారు. ప్రచారం కూడా అదే స్థాయిలో చేస్తారు. వారికి సినిమా తీయడం తెలుసు, అలాగే దాన్ని మార్కెట్ ఎలా చేసుకోవాలో కూడా తెలుస్తుంది. ఇందులో నా ప్రమేయం అవసరం లేదనేది నా అభిప్రాయం అంటారు రజనీ. ఒక సినిమా హీరో జీవిత చరిత్రను విద్యార్థులకు పాఠ్యాంశంగా చేర్చారంటే అందరూ ఆశ్చర్యపోక తప్పదు. From bus conductor to super star పేరుతో సిబిఎస్ సిలబస్లో ఆరో తరగతి పాఠ్యాంశంగా విద్యార్థులకు బోధిస్తున్నారు. ఒక సినిమా నటుడి జీవిత చరిత్రను పాఠ్యాంశంగా అందించడం అనేది ఒక్క రజనీకాంత్ విషయంలోనే జరిగింది. అలా పాఠ్య పుస్తకాల్లోకి ఎక్కిన ఏకైక భారతీయ నటుడు super star rajinikanth.